నమస్తే, నేను మిర్ద్రా, మీరు చూస్తున్నారు a9maa News. Kurnool జిల్లా ఆదోని నియోజకవర్గ ఎమ్మెల్యే పార్థసారథి ఎమ్మిగనూరు నియోజకవర్గం మండల కేంద్రమైన గోనెగండ్లలో కస్తూర్బా బాలికల పాఠశాల నందు ఇంటర్ ఫస్ట్ ఇయర్ చదువుతూ క్రీడల్లో జాతీయ స్థాయిలో బేస్బాల్, సాఫ్ట్బాల్లో రాణిస్తున్న జి రాజేశ్వరికి శాలువతో సన్మానించి అభినందించారు. అనంతరం ఎమ్మెల్యే పార్థసారథి మాట్లాడుతూ, అమ్మాయిలు అంటే చదువుల్లోనే కాదు, ఆటల్లో అన్ని రంగాల్లో కూడా రాణించాలని, ఈ అమ్మాయి వల్ల తల్లిదండ్రులకు మాత్రమే కాదు, ఉన్న ఊరికి, మన జిల్లాకు, రాష్ట్రానికి మంచి పేరు తెస్తుందని, ఈ అమ్మాయి భవిష్యత్తులో దేశం తరపున ఆడి తప్పకుండా మనందరికీ మంచి పేరు తెస్తుందని, ఆడపిల్ల పుడితే భయపడే నేటి సమాజంలో ఇలాంటి అమ్మాయిలను చూసి మిగతా వారు కూడా అమ్మాయిలకు స్వేచ్ఛనిచ్చి చదువుల్లో, క్రీడల్లో వారు ఎన్నుకున్న రంగాల్లో వారికి నచ్చిన విధంగా ఉండేలా ప్రతి ఒక్క తల్లిదండ్రులు సహకరించి ఎంకరేజ్ చేయాలని, ఇలాంటివి సాధించాలంటే ఆర్థిక సమస్యలు కూడా ఉంటాయని, వాటి పరిష్కారం కోసం ఈ విషయాన్ని తప్పకుండా మంత్రులతో చర్చించి ముఖ్యమంత్రి దృష్టికి కూడా తీసుకెళ్తామని హామీ ఇచ్చారు. అనంతరం సిఐ ఏ గంగాధర్ మాట్లాడుతూ, అమ్మాయిలు అయినంత మాత్రాన ఎందులో తక్కువ కాదని, ఎవ్వరికీ భయపడకుండా ధైర్యంగా ముందుకు వెళ్ళి అన్ని రంగాల్లో రాణించాలని, నేటి పోటీ ప్రపంచంలో అమ్మాయిలే ఎక్కువ విజయం సాధిస్తున్నారని, క్రీడల్లో జాతీయ స్థాయిలో గుర్తింపు పొందిన రాజేశ్వరిని చూసి చాలామంది అమ్మాయిలు ధైర్యంగా అడుగులు ముందుకేసి అన్ని రంగాల్లో రాణించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానని తెలిపారు. ఈ కార్యక్రమంలో ప్రిన్సిపాల్, ఉపాధ్యాయునిలు, మండల టీడీపీ, బీజేపీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
10వ తరగతి మార్కులు వస్తాయి, పేపర్లో వస్తాయి. అబ్బాయిలు ఎక్కువ పాస్ అయినట్టు తెలుస్తుందా, అమ్మాయిలు ఎక్కువ పాస్ అయినట్టు తెలుస్తుందా? 10 ర్యాంకులు వచ్చినాయి అనుకో ఫస్ట్లో, 10 ర్యాంకులు ఎక్కువ మంది అమ్మాయిలు ఉంటారా, అబ్బాయిలు ఉంటారా? అంటే ఏమని అర్థం? అమ్మాయిలు బాగా చదువుతున్నారని అర్థం. ఇక్కడి నుంచి అమెరికాకు పోతూ ఉంటారు ఎయిర్పోర్ట్లో. అమెరికాకు పోయేవాళ్ళు అమ్మాయిలు ఎక్కువ ఉంటారు, అబ్బాయిలు ఎక్కువ ఉంటారు. అంటే అమ్మాయిలు ఎక్కువ ఉంటున్నారు. అంటే వేరే దేశానికి వెళ్ళి కూడా చదువుకుంటున్నారు, వేరే దేశాలకు వెళ్ళి కూడా ఉద్యోగాలు చేస్తూ ఉన్నారు. ఈరోజు అమ్మాయిలు అంత ధైర్యంగా ఉన్నారు కదా. ఇంకా ఇల్లు వదిలిపెడితే ఏడుస్తాము, అన్నం బాగాలేదు కదా, తిడుతున్నారు, అరుస్తున్నారు అంటారా? ధైర్యంగా ఉండాలి. ఆడబిడ్డలు బాగా చదువుకోవాలి, ఆడబిడ్డలు ధైర్యంగా ఉండాలి, ఆడబిడ్డలు గొప్పవాళ్ళు అవ్వాలి.
మీ అమ్మ మీ నాన్నలకు మంచి పేరు తీసుకురావడానికే మీరు రాత్రి పగలు కష్టపడాలి. ఈరోజు గొల్ల రాజేశ్వరి చూసారా? ఈ అమ్మాయిని స్పోర్ట్స్ తెలుసు కదా మీకు అందరికీ. ఏం ఆడుతుంది ఆమె? బేస్బాల్ ఆడుతుంది. బేస్బాల్ ఇక్కడ ఆడేది కాదు, జిల్లాలో ఆడుతుంది, రాష్ట్రంలో ఆడుతుంది, దేశం తరఫున కూడా ఆడుతుంది. ఈ అమ్మాయి ఇక్కడ ఉండడం వల్ల నేను ఎమ్మెల్యే అయినా ఆదోని నుంచి పరిగెత్తుకొని ఇక్కడికి వచ్చి ఈమెను అభినందించడానికి వచ్చిన. మీరు కూడా మంచి మార్కులు తెచ్చుకున్నా, క్లాస్ ఫస్ట్లు, డిస్టిక్ ఫస్ట్లు, స్టేట్ ఫస్ట్లు తెచ్చుకున్నా, ఆటలాడినా, పాటలు పాడినా, దేంట్లో అయినా సరే ఒట్టి చదువుకోవడం మాత్రమే సరిపోదు. చదువుకోవడంతో పాటు ఆటలు ఉండాలి, పాటలు ఉండాలి, అన్నిట్లో ముందుండాలి. దేంట్లో అయినా సరే ఫస్ట్ ఉండాలి. ఈ అమ్మాయి అన్ని చదువులతో పాటుగా ఆటల్లో కూడా ఫస్ట్ ఉంది కాబట్టి ఈరోజు నేను వచ్చినాను, అక్కడ ఇన్స్పెక్టర్ గారు వచ్చినారు, ఇక్కడ టీచర్లు వచ్చినారు, ఇంతమంది వచ్చినాం. వచ్చి ఈ అమ్మాయిని అభినందిస్తాం. ఈ అమ్మాయి మీ స్కూలుకు మాత్రమే కాదు, ఈ జిల్లాలో అందరికీ, ఈ రాష్ట్రంలో అందరికీ కూడా మంచి పేరు తెచ్చిపెట్టింది. వీళ్ళ నాన్న గొల్ల రవికుమార్, శ్రీరామ్, గొల్ల శ్రీరామ్ ఈయన. ఈ అమ్మాయి వల్ల వీళ్ళ నాన్నకు మంచి పేరు వచ్చింది. మీరు బాగా చదువుకుంటే మీకే మంచి పేరు రాదు, మంచి పేరు మీ అమ్మ నాన్నకు కూడా వస్తుంది, మీ ఇంట్లో వాళ్ళకి అందరికీ వస్తుంది. కాబట్టి మీరు కూడా ఈ అమ్మాయిలాగా మీరు కూడా ఇంకొకటి చదువుకోవడంలోనో ఇంకో దాంట్లో ఇంకో దాంట్లోనో బాగా రాణించాలి. ఏమ్మా, చేస్తారా? ఏది ఏమైనా ఈమెను అభినందించడానికి వచ్చాం కదా, గొల్ల రాజేశ్వరిని. కాబట్టి ఈరోజు ఈ అమ్మాయికి ఒక శాలువ కప్పి ఆల్ the best తల్లి, గుడ్ లక్ అమ్మా. నువ్వు మరిన్ని దేశం కోసం
ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.